రైతు సోదరులకు నమస్కారం.
నమస్తే.
మీరందరూ కూడా ఈరోజు ఈషా అగ్రిసీడ్స్ వారి యాభై ఒకటి ఎనభై ఆరు ఫైవ్ వన్ ఎయిట్ సిక్స్ అనే పంట ప్రదర్శన చూడడానికి వచ్చారు. ఈ రోజు తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. మీ అందరికి ఈషా అగ్రిసీడ్స్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాము. తర్వాత ఈరోజు ఈ గ్రామం వచ్చేసి కొల్లాపూర్ గ్రామము, గూడూరు మండలము, మహబూబాబాద్ జిల్లా. ఈరోజు ఈ రైతు పంట ఏం వేసాడంటే ఫైవ్ వన్ ఎయిట్ సిక్స్ అనే పంట వేశాడు. చూడండి, చూడడానికి ఎంత బాగుంది చూడు, చూడండి రైతు సోదరులారా.
ఆ కాయలు కూడా ఆ గింజలు కూడా అన్నిటికంటే కొంచెం ఎక్కువ శాతం కనబడేట్టుగా మేము కూడా ఇది చూస్తున్నాము.
నిండుగా ఉంది. అవును.
ఆ ఆ ఇది ఇప్పుడే ఇప్పుడు చూస్తున్నాము దాన్ని, ఆ దాన్ని చూస్తున్నాము. అది కూడా బాగుంది. ఆ గింజ కూడా ఎక్కువ ఉంది. అంటే మనం తూకం కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఈ సీడ్ మనం ఎంకరేజ్ చేస్తూ వేసుకున్నట్లయితే తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మనకు మనకు మంచి శుభవార్త తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది. ఆ రాఘవేంద్ర అగ్రిమాల్ రమేష్ మాకు ఇంత దూరం పిలిపించినందుకు వారికి కూడా మా రైతు తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.